తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందటండి. ఏ నోటితో అయితే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను పులవమ్మని నియమించేశారు, అంత ఎక్కువ మంది నియమించేశారు అన్న నోటితోనే మొంథా తుఫాన్లో గ్రామ స్థాయిలోను వార్డు స్థాయిలోను సచివాలయ ఉద్యోగులు చాలా కీలక భూమిక వహించాలి, వారు ప్రత్యేకంగా విధులు నిర్వహించాలని ప్రకృతి మాత అదే నోటితో చెప్పించింది. చూసారా ఎంత వైపరీత్యం! దేన్నైనా తప్పించుకోవచ్చు కానీ మనం ప్రకృతి నుంచి మాత్రం తప్పించుకోలేము. మనమంతా ప్రకృతి బిడ్డలం. ప్రకృతికి కోపం వస్తే దాని యొక్క విలయతాండం ఏ స్థాయిలో ఉంటుందో కూడా తెలియదు. ఒకప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు అంటే అందరికీ చులకన భావం ఉండేది. కరోనా సమయంలో మీరు చేసిన సేవలన్నీ కూడా అప్పటి ప్రభుత్వం గుర్తించలేదు. ఇప్పుడు మరొక ఉపద్రవం వచ్చింది, అది మొంథా తుఫాన్. ఆ మొంథా తుఫాన్లో గ్రామ స్థాయిలోను వార్డు స్థాయిలోను రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోనూ 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న 1,30,000 మంది ఉద్యోగులు ఏకబిగన ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరినీ అలర్ట్ చేయడానికి అవకాశం ఏర్పడింది. అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా మగవాళ్ళందరూ కూడా నైట్ డ్యూటీలు కూడా చేశారండి. ఆడవాళ్ళు ఉదయం డే డ్యూటీ చేస్తే మగవాళ్ళందరూ కూడా నైట్ డ్యూటీలు చేసి ప్రజలకు ఎక్కడా కూడా కష్టం లేకుండా చేశారు. ఇందులో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, మున్సిపల్ ఉద్యోగులు కూడా చాలా కీలక భూమిక వహించారు. అంతకంటే ముఖ్యంగా కూడా కార్యాలయాల్లో ఉంటూ, సచివాలయాల్లో ఉంటూ సచివాలయ ఉద్యోగులు చేసిన సేవకి ఈరోజు దినపత్రిక నుంచి, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ నుంచి, ENS live channel నుంచి అందరికీ కూడా శుభాకాంక్షలు, వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకు తెలియజేస్తున్నానంటే నాకు పర్సనల్గా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంటే చాలా అభిమానం. ఎందుకు అభిమానం అంటే గ్రామ స్థాయి అధికారులు వాళ్ళందరూ కూడా, వార్డు స్థాయి అధికారులు వీళ్ళందరూ కూడా ఒకప్పుడు అధికారుల చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేస్తే కానీ పనులు కాని రోజుల్లో ఈరోజు సచివాలయానికి వెళ్తే 1-2 రోజుల్లోనే పనులు చేసి పెట్టే స్థాయికి వచ్చిన అధికారులు ఇక్కడ మళ్ళీ కూడా ఒక మహానుభావుణ్ణి మనం తలుచుకోవాలి. ఎవరిని తలుచుకోవాలండి? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. మంచి వ్యవస్థను ఏర్పాటు చేశారు, కానీ కాకపోతే దానికి తలా తోక లేకుండా చేశారు. ఒక అందుకు మెచ్చుకోవాలి, ఒక అందుకు తిట్టుకోవాలి. ఎవరు తిట్టుకోరులేండి, అందరూ మెచ్చుకునే ఉంటారు. ఎందుకంటే ఒకేసారి 1,30,000 మంది కుటుంబాలు జీవితాలకి ఒక దారి చూపించారు కనుక. ఆ దారి కూడా ఎలా చూపించారు? అంతంత మాత్రంగా చూపించారు. అదే ఆ రోజు ఆయన పూర్తి స్థాయిలో దారి చూపించుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం దగ్గర దేహి అని చెప్పి అడుక్కునే అవకాశం కానీ సందర్భం కానీ వచ్చి ఉండేది కాదు.
నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అలా ప్రతిపక్షంలో కానీ ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా ఏమీ లేకుండా కూర్చునే అవకాశం కూడా లేకుండా పోయేది. ఎందుకు పోయేదంటే చాలామంది రాజకీయ పార్టీలకు తెలియని విషయం ఏంటంటే, మాకు సాధారణ ప్రజలు ఉంటే చాలు అనుకుంటాయి, కానీ కాదండి. సాధారణ ప్రజల్ని కూడా చైతన్యం చేసేది ప్రభుత్వ ఉద్యోగులే. ఒక ఉపాధ్యాయుడు, ఒక గ్రామ స్థాయి అధికారి, ఒక మండల స్థాయి అధికారి, ఒక జిల్లా స్థాయి అధికారి, ఒక్కొక్క ఉద్యోగి కనీసం తక్కువలో తక్కువగా 100 నుంచి 250 మంది వరకు ప్రజల్ని ప్రభావితం చేయొచ్చండి. అలా చేశారు కనుకనే గత ప్రభుత్వం ఇంటి దగ్గర కూర్చుంది. నమ్మకం పెట్టుకొని న్యాయం చేస్తారనుకున్న ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. అది ఏ ప్రభుత్వమైనా సరే గుర్తు పెట్టుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగుల్ని వాళ్ళ కడుపు మంట లేకుండా చేస్తే ఆ ప్రభుత్వం కలకాలం ఉంటుంది అనడానికి 2024 ఎన్నికలే నిదర్శనం. అదేంటండి మీరు మొంథా తుఫాను దగ్గర నుంచి మళ్ళీ 2024 ఎన్నికల వరకు వెళ్ళిపోయారు? దానికి సందర్భం కూడా నేను చెప్తాను. ఎందుకు చెప్తానంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చేసే సేవలు సాధారణ ప్రజల నుంచి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వరకు గుర్తించాలి. అట్ the same time గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ప్రభుత్వ శాఖలుగా ఉన్న ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు గుర్తించాలి. అంతకంటే ముఖ్యంగా డిపార్ట్మెంట్కి కొత్తగా కొత్తగా పేరు పెట్టి ఆ డిపార్ట్మెంట్కి అధికారిగా నియమించిన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ గుర్తించాలి. ఆ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గుర్తించాలి. అలా గుర్తించినప్పుడు ఏం జరుగుతుందండి? ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగుల యొక్క శాఖాధిపతులు గుర్తించినప్పుడు ఆ ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనాలు అయితే అందాయో అలాంటి ప్రయోజనాలే గ్రామ వార్డు సచివాలయ శాఖ కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీగా కాటంనేని భాస్కర్ ఉన్నారండి. తర్వాత డైరెక్టర్గా ప్రసాద్ గారు ఉన్నారు, శివప్రసాద్ గారు ఉన్నారు. శివప్రసాద్ గారి కోసం నాకు పెద్దగా తెలీదు, కానీ కాటంనేని భాస్కర్ గారి గురించి నాకు బాగా తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఆయన వైజాగ్ జిల్లా కలెక్టర్గా పనిచేశారండి. ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే అది రామబాణం. కాకపోతే ఆయనకి అర్థమయ్యేలా చెప్పాలి. అలా చెప్పాలి అంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మంది సిబ్బంది ఉన్నాడు కనుకే కదా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొంథా తుఫాన్ వచ్చినప్పుడు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అప్రమత్తంగా ఉండి తుఫాన్ని ఎదుర్కోవాలని చెప్పారు.
అలా చెప్పారు కనుకనే, అంతమంది సిబ్బంది ఉన్నారు కనుకనే మొంథా తుఫాన్ని జయించారు ఉద్యోగులందరూ కూడా. సచివాలయ ఉద్యోగులు అయితేనేమి, అధికారులు అయితేనేమి అందరూ కూడా జయించారు. అధికారులందరూ కూడా కార్యాలయాల్లో కూర్చుంటారు, కానీ క్షేత్రస్థాయిలో ఉండేది మాత్రం గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది మాత్రమే. అయితే మరి గతంలో ప్రభుత్వ శాఖలు లేవేటండి, గతంలో ప్రభుత్వ సేవలు అందించలేదంటే అందించేవారు. ఎలా అందించేవారు? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా బేరీజు వేసుకోండి. మీరు ఇంటి పన్ను కట్టాలంటే మీకు ఎప్పుడో గుర్తించి నోటీస్ పంపితే కానీ మీకు గుర్తొచ్చేది కాదు. ఇప్పుడు సచివాలయ శాఖ సిబ్బంది ఇంటికొచ్చి మీరు మా నోటీసు తీసుకోండి, పన్ను కట్టాలని చెప్తున్నారు. ఇంటికొచ్చి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారని చెప్పి డోర్ టు డోర్ తిరిగి సర్వేలు చేస్తున్నారు. 1వ తారీఖు వచ్చి అమ్మ తాతలకు పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళు మగవాళ్ళు కావచ్చు, ఆడలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నారు. నాడు 4 లక్షల మంది చేసే వాలంటీర్లు చేసే సర్వీస్ కూడా ఈరోజు సచివాలయ ఉద్యోగులే చేస్తున్నారు. వాళ్ళకది అదనపు పనిభారం. సెలవుల రోజుల్లో కూడా టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు అని చెప్పి సెలవులు కూడా కనీసం ఉపయోగించుకోకుండా సిబ్బందిని వాడుకున్నా కూడా ఓపికతో పనిచేస్తున్నారు. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే, మాకు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే అన్ని ప్రయోజనాలు వస్తాయి అనే నమ్మకంతో ఈరోజు వరకు పనిచేశారు. అంతమంది సిబ్బంది ఉన్నారు కనుకనే కదా ఏ ప్రభుత్వ శాఖని ఉటంకించకుండా ఏ నోటుతో అయితే ఇంతమంది అవసరం లేదు, ఇంతమంది ఉద్యోగాలు గత ప్రభుత్వంలో తీసేశారు కానీ ఇంతమంది అవసరం లేదన్న అదే నోటితో అందరూ కూడా అప్రమత్తం అవ్వాలి, అందరూ కూడా అప్రమత్తం అవ్వాలి, పదే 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 గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల పేర్లను వారి సిబ్బందిని వల్లివేశారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. నేను మీకు పదే పదే చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో చెప్తుంటాను, మీ సంఖ్య మామూలు సంఖ్య కాదు. మీరు ఒక్కరే చప్పట్లు కొడితే అది శబ్దం. రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ ఒకేసారి చప్పట్లు కొడితే అది ఉరుము మెరుపు. ఆ యొక్క శబ్దం రాష్ట్ర సచివాలయానికి తాకుతుంది. మీరు కలిసికట్టుగా ఉంటే మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి, డిమాండ్లు మీరు సాధించుకోవడానికి ఆస్కారం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు జేఏసీలుగా ఉన్న వాళ్ళందరూ, నాయకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇగోలకు పోకుండా ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలను షేర్ చేయండి, మీ యొక్క ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎందుకు చెప్తున్నానండి, మీలో చైతన్యం రావాలి, మీరందరూ ఏకం కావాలి. కలసి ఉంటే కలదు సుఖం, విడిపోతే తప్పదు నష్టం. దానికి మనం చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎంత చెల్లించుకోవాల్సి వస్తుంది? ఇప్పటి వరకు ఒక్కో సచివాలయ ఉద్యోగి 1,00,000 రూపాయల వరకు ప్రయోజనాలు కోల్పోయినంత భారీ మూల్యం ఇప్పటికే చెల్లించారు అందరూ కూడా. ఎందుకు చెల్లించారండి? మీ ప్రయోజనం మీకు రాకపోతే మీరు కోల్పోయినట్టే కదా. కోల్పోవడం అంటే మీరు చెల్లించినట్టే కదా.
2 నోషనల్ ఇంక్రిమెంట్లు కోల్పోయారు, పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయారు, తర్వాత ఇతర ప్రయోజనాలన్నీ కూడా కోల్పోయారు. నేటికి కూడా సర్వీస్ రూల్స్ లేవు, ప్రమోషన్ ఛానల్ లేదు, తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు, పిఆర్సీ బెనిఫిట్లు కూడా లేవు. ఇదే ప్రభుత్వం రేపొద్దున కానీ పిఆర్సీ ప్రకటించిందా, ఐఆర్ ప్రకటించిందా, మళ్ళీ నష్టపోతారు ఉద్యోగులందరూ కూడా. మరోసారి చెప్తున్నా, ఎందుకంటే ప్రభుత్వాలు ఏవి కూడా ఉద్యోగులకు వారి యొక్క ప్రయోజనాలు భిక్షం వేయవండి. అవి ప్రభుత్వం యొక్క ధర్మం, విధి, రాజ్యాంగం కల్పించిన హక్కు. దాని ద్వారా మాత్రమే, వాటిని ఉటంకించి మాత్రమే, వాటిని అమలు చేయడంలో మాత్రమే ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకి ప్రయోజనాలు కల్పించాలి. నేను ఈరోజు ఒక మాట చెబుతున్నాను, ఏ ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల మంచిగా వ్యవహరించిందో ఆ ప్రభుత్వానికి అధికారంలో నూకలుంటాయి. లేకపోతే ఆ అధికారంలో ఉన్న రోజులే వాళ్ళకి దక్కుళ్ళు. తర్వాత మరోసారి అధికారంలో రావడానికి ఎంత తలకిందులుగా తపస్సు చేసినా కూడా వాళ్ళు అధికారంలోకి రాలేరు. మీకు ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేదండి. ఒక్కో కుటుంబానికి ఇంచుమించుగా 2.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ప్రయోజనాలు కల్పించింది. అయినా కూడా ఆ ప్రభుత్వాన్ని ఏమీ కాకుండా నామరూపాలు లేకుండా ఓడించారంటే కారణం ఎవరండి? ప్రజలు. అందులో అగ్రభాగం ఎవరండి? ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది, అధికారులు, వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా. ఇవాళ రాష్ట్ర ఓటర్ లిస్టులో ఉన్న ఓట్ల సంఖ్యలో సగానికి పైగా ఓట్లు పడదాయంటే అవి ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది, వారి యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే. ఇక్కడ మీరు ప్రతి ఒక్కరు గుర్తించుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించుకోవాలి. మీరు బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే మీరు సంక్షేమ పథకాలు అందిస్తారు. ప్రభుత్వ ఉద్యోగికి ఒక్క ప్రయోజనం కూడా ఉండదు. ఆ వచ్చే ప్రయోజనం వల్ల ఒక్కటే, అది కూడా ఏంటి? ప్రభుత్వం ఇచ్చే నేషనల్ ఇంక్రిమెంట్లు, ప్రభుత్వం ఇచ్చే పిఆర్సీ, ప్రభుత్వం ఇచ్చే డిఏ, ప్రభుత్వం ఇచ్చే ఎరియర్స్, ప్రభుత్వం ఇచ్చే ఐఆర్ మాత్రమే. అంటే ఒక ఉద్యోగికి తన జీవితంలో 3 ప్రయోజనాలు మాత్రమే వస్తాయండి. ఇప్పుడైతే కనీసం సిపిఎస్ కూడా లేదు, సిపిఎస్ని రద్దు చేయలేదు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్లు అమలు చేయలేదు. ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీద త్వరలోనే చాలా కీలకమైన వీడియో నేను చేయబోతున్నాను. ఆ వీడియో మీకు అందరికీ తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా ENS live channel subscribe చేసుకోండి. మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి, అందరికీ వీడియోల్ని షేర్ చేయండి. నిజంగా మరొకసారి చెప్తున్నాను, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా నిజంగా మహానుభావులండి. ఎందుకు మహానుభావులు అన్నారంటే, ప్రకృతి కోపం వచ్చినప్పుడు, విలయతాండవం చేసినప్పుడు, మొంథా తుఫానులో విరుచుకుపడినప్పుడు సచివాలయ ఉద్యోగులు చేసిన సేవలను నిజంగా వెలకట్టలేనివి. జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మండల అధికారి దగ్గర నుంచి సాక్షాత్తు సీఎం నారా చంద్రబాబు నాయుడు వరకు అందరూ కూడా పదే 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 వల్లి వేసిన పేరు ఉద్యోగి, ప్రభుత్వ శాఖ, గ్రామ వార్డు సచివాలయ శాఖ. మీరు అంతమంది ఉన్నారు కాబట్టే మిమ్మల్ని ప్రభుత్వం తలిచింది, మీ సేవలను వినియోగించుకుంది. అదే ఇంకా ఖాళీలన్నీ భర్తీ అయిపోతే మీ యొక్క సంఖ్య ఎంత అవుద్దండి? నాకు తెలిసి 1,70,000కు పైగా అయిపోతుంది ఖాళీలన్నీ భర్తీ చేస్తే. కానీ ఖాళీలు భర్తీ చేయలేదు. ఖాళీలు భర్తీ చేయకుండా క్లస్టరైజేషన్, రేషనలైజేషన్ అని అనుకుంటూ ఇప్పుడు వేరే లెవెల్లోకి వెళ్ళిపోబోతుంది. మీరు డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోబోతున్నారు. ఈరోజు ఒక కీలకమైన సర్క్యులర్ ఒకటి వాట్సాప్ యూనివర్సిటీలో చక్కర్లు కొట్టింది. అది నిజంగా నిజమైతే గనక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు జాక్పాట్ కొట్టినట్టే. ఆ జాక్పాట్ ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. దాని మీద ప్రస్తుతం గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ప్రభుత్వాలు గుర్తించుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ సిబ్బందికి వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు సమయానుకూలంగా ఇస్తే ప్రభుత్వాన్ని వాళ్ళు నెత్తిన పెట్టుకుంటారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్తారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువస్తారు. లేదంటే ఇద్దరే ఇద్దరికి చెప్తారండి ప్రభుత్వం కోసం. ఎవరెవరికి చెప్తారో తెలుసండి? ఒకటి అడిగిన వాళ్ళకి, రెండు అడగని వాళ్ళకి. మళ్ళీ ఎక్కువ మందికి చెప్పేస్తే ప్రాబ్లం. అందుకనే ఆ ఇద్దరికే చెప్తారండి. ఆ ఇద్దరికి చెప్తే ఎంత నష్టమో తెలుసండి? అధికారం వచ్చినప్పుడు మాత్రమే మనకు ఆనందం, తర్వాత ఇంటి దగ్గర కూర్చొని శోక సముద్రమే. ఇంటి దగ్గర కూర్చొని మనం ఉండిపోవాలి. ఎందుకు ఉండిపోవాలి? మనం ప్రభుత్వ ఉద్యోగులకి మేలు చేయలేదు, ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వాల్సిన ప్రయోజనాలు మనం ఇవ్వలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు కనీస సంక్షేమ పథకాలు ఏమీ కూడా వర్తించవు కనుక వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా మన ఇన్ టైంకి ఇవ్వలేదు కనుకనే మనం చేసిన తప్పు మనల్నే వెంటాడిందని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కానీ ప్రభుత్వం కానీ గుర్తించాలి. ఇక్కడ ఉద్యోగుల పక్షాన్ని మాట్లాడడం కాదండి, రాజ్యాంగం ముందు అందరూ కూడా సమానమే. అదే రాజ్యాంగం ఆర్టికల్ 309 రూల్ 28 ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ని ఇచ్చినప్పుడు ఇతర 74 ప్రభుత్వ శాఖలను ఒకలాగా చూసి ఒక 75 ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖను మరో రకంగా చూడడం వెనుక కారణం ఏంటో కూడా ప్రభుత్వాలు బేరీజు వేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఎవరైతే ఉద్యోగుల కోసం సరైన మార్గంలో ఆలోచించారో, నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానం మేరకు, నాకున్న ఆలోచన మేరకు ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వ ప్రయోజనాలన్నీ ఇస్తే ఆ ప్రభుత్వం కనీసం 3 నుంచి 4 ఏళ్ళు లేదంటే 5 ఏళ్ళ వరకు ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ఉద్యోగులకి ఇచ్చారు, అలా ఉద్యోగాలు తీశారు, అలాంటి ప్రయోజనాలు కల్పించారు కాబట్టి వెంట వెంటనే ఆయన అధికారంలోకి వచ్చారు.
ఆయనకు వచ్చినంత మెజారిటీ, ఆయన తీసిన ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలో ఇంక మరెవరు తీయలేదు. ఆ యొక్క రికార్డుని బద్దలు కొట్టింది తర్వాత మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన హయాంలో 50,000 ఉద్యోగాలు తీస్తే ఈయన హయాంలో ఒకేసారి 1,30,000 ఉద్యోగాలు తీశారు. కానీ సరైన పద్ధతిలో తీయలేదు, సక్రమమైన పద్ధతిలో తీయలేదు. అది ఆయనకు వచ్చిన ఆలోచన కాదు. కొంతమంది ఐఏఎస్లు తప్పుదో పట్టించిన విధానం, కొంతమంది మంత్రులు, కొంతమంది సలహాదారులు తప్పుదో పట్టించిన విధానం వల్లనే ఆయన అలా చేశారు. దానికి పర్యవసానం ఇప్పుడు ఆయన అనుభవిస్తున్నారు. అలాంటి పరిస్థితి మిగిలిన ఏ రాజకీయ పార్టీకి రాకూడదు. రాకూడదంటే ప్రభుత్వ ఉద్యోగులకు కడుపు మండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు కడుపు మండకూడదంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా సమయానికి ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వాలని ప్రభుత్వ ఉద్యోగులు నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తారు. ప్రజల దగ్గర తిరుగులేని రాజ్యాధికారం వచ్చే విధంగా వాళ్ళను ప్రేరేపించి వాళ్ళతోనే రాజ్యాధికారం వచ్చేలా చేస్తారు. ఈ విషయంలో ఎక్కడా డౌట్ పడాల్సిన పని లేదు. ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం. ఏ రోజైతే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు వాళ్ళ మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ ఇచ్చారో ఒక్కసారి ఇచ్చి చూడండి, మీకు ప్రయోజనాలు నెక్స్ట్ రాబోయే పంచాయతీ ఎన్నికల్లో మీరే ఆ రిజల్ట్ చూస్తారు. నేను ఎందుకంటున్నానంటే గ్రామ స్థాయిలో సిబ్బంది ఉంటే ప్రజలకు ఇంటి ముంగటే సేవలు అందుతాయి. ఇంటి ముంగట వాళ్ళు మనస్ఫూర్తిగా సేవలు అందించాలంటే ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా సమయానుకూలంగా ఇవ్వాలి. నాకు తెలియకడుగుతానండి, ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకండి దేహాన్ని అడుక్కోవాలి? మీరు ఏమైనా సామంతరాజులా? ఏకకాలంగా ఉండిపోయి పరిపాలిస్తారా? మీకే ఏకఛత్రాధిపతికంగా వేళకి ఏళ్ళు ఉండిపోతారా? ఎవరు ఉన్న దాఖలాలు లేవండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎవరు ఉన్నా దాఖలాలు లేవు. ఏకఛత్రాధిపతికంగా ఉన్న దాఖలాలు ఎక్కడా లేవు. అలా లేకపోవడానికి కారణం ఏంటి? సరిగ్గా పరిపాలన చేయకపోవడం, సరిగ్గా సంక్షేమం అందించకపోవడం, సరిగ్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని చూసుకోకపోవడం, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇవ్వకపోవటం. దానిపైన కూడా వచ్చే వీడియోలో మరింత విశ్లేషణాత్మకంగా లోతైన విశ్లేషణాత్మక మీకు వివరాలన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు వీడియోలో నేను ఎందుకు అన్ని విషయాలు కలిపి ప్రస్తావించానంటే, సచివాలయ ఉద్యోగులు చాలా సంవత్సరాల తర్వాత ఏర్పాటైన ఈ 75వ ప్రభుత్వ శాఖ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ప్రజల్లో నేను కూడా ఒక మనిషిని. మాకు కూడా సచివాలయ ఉద్యోగులు సచివాలయ డిపార్ట్మెంట్ ద్వారా మాకు సేవలు అందే కనుక, ఆ సేవలు చాలా సులభంగా నేను పొందాను కనుకనే సచివాలయ ఉద్యోగులు అంటే నాకు అంత గౌరవం. అట్ the same time సచివాలయ ఉద్యోగుల్లో కూడా కొంతమంది చేయి తడుపులు అవినీతి పరులు ఉన్నారు. ఇది ఎక్కడైనా ఉంటారు వాళ్ళు. మా జర్నలిస్టుల్లో ఉంటారు, పోలీసుల్లో ఉంటారు, డాక్టర్లో ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. అన్ని విభాగాల్లో కూడా అవినీతి పరులు ఉంటారు. అవినీతి పరులు లేని విభాగం ఉండదు, అవినీతి పరులు లేని ప్రభుత్వ శాఖ ఉండదు. అందుకే ఆ అవినీతి పరులను పనిగట్టుకొని పసిగట్టే ప్రభుత్వ శాఖగా కూడా ఒక ప్రభుత్వ శాఖను ఏర్పాటు చేశారు. అదే అవినీతి నిరోధక శాఖ, యాంటీ కరప్షన్ బ్యూరో, ACB.
ఏసీబీ జోలికి చిక్కకండి. చాలామంది సచివాలయ ఉద్యోగులపై ఇప్పటికే ఏసీబీ కూడా కన్నేసి ఉంచిందనే విషయాన్ని మర్చిపోవద్దు. వాళ్ళెవరో రానున్న రోజుల్లో కూడా మేము తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోతే ఊరుకోండి, అంతే తప్ప పనికి మాలిన కామెంట్లు పెడితే మాకు స్టేట్ వైడ్గా నెట్వర్క్ ఉంది. మీరు సందు గొంతుల్లో ఎక్కడ కూర్చున్నా ఫిల్ట్ పట్టుకొని మరి బయటికి లాక్కొని వస్తాం. మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కారణం చెప్పండి, అంతే తప్ప నోరు జారి చులకన భావంతో మాట్లాడే ప్రయత్నం చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నామంటే కొంతమంది శృతిమించి మాట్లాడుతున్నారు, శృతిమించి కామెంట్లు చేస్తున్నారు. అది మీకు మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళు సచివాలయ ఉద్యోగులు బయటి వ్యక్తులో తెలియదు, ఎవరైనా కానీ మాకు టెక్నాలజీలో మేము అగ్రగణ్యులం. ఈఎన్ఎస్ మీడియా టెక్నాలజీలో అగ్రగణ్యులు. విశాఖపట్నంలో కానీ ఎంటైర్ స్టేట్లో కానీ మేము వాడినంతగా టెక్నాలజీ మరెవరు వాడరు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామ్గా ఊరుకోండి. నచ్చలేదు అనుకుంటే షేర్ చేయడం మానేయండి, నచ్చితే 10 మందికి చెప్పండి, అంతే తప్ప ఎక్కువ తక్కువలు చేయొద్దు. అనవసరంగా కామెంట్లు పెట్టొద్దు. కామెంట్లు పెడితే దాని తాలూకు ఎఫెక్ట్ ఎలాగుంటుందో మీరు త్వరలోనే చూడబోతున్నారు. ఆల్రెడీ కామెంట్లు పెట్టిన వాళ్ళపై నిఘా ఉంచాము, సెర్చింగ్ జరుగుతుంది. వాళ్ళు ఎక్కడున్నా కూడా వెతికి వెతికి పట్టుకోబోతున్నారు మా టీం మెంబర్లందరూ కూడా. అట్ the same time వాళ్ళపై కేసులు కూడా నమోదు చేయబోతున్నాం. ఎందుకు నమోదు చేయబోతున్నామంటే మేము ఎవరి విషయంలోనూ తప్పుడుగా మాట్లాడలేదు, ఎవరిని కించపరచలేదు, ఎవరిని అవమానపరచలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఒక ప్రభుత్వ శాఖ, రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వ శాఖ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కులను, రాజ్యాంగం కల్పించిన చట్టాలను, రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్లను న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకి అమలు చేసే విషయంలో ప్రభుత్వాలు, ప్రభుత్వంలోని కొంతమంది ఉద్యోగులు చేస్తున్న తప్పులను, తప్పిదాలను, ఆ వరకు ఉన్న ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి తప్పించుకునే చేసిన ప్రయత్నాలను మాత్రమే మేము గుర్తు చేస్తున్నాం తప్పితే కానీ మాకు ప్రత్యేకంగా ఎలాంటి ఇంటెన్షన్ లేదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి, ప్రభుత్వ పెద్దలు కూడా గుర్తించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎన్నో మంచి పనులు చేస్తుంది. ఆ మంచి పనులు కూడా త్వరలోనే మేము వీడియోలు చేయబోతున్నాం. అన్ని విషయాలు కూడా మేము వీడియోలు చేయబోతున్నాం. ఎందుకంటే మా యొక్క ప్రయాణం, మా యొక్క స్నేహం ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతోనే ఆగిపోదు. మిగిలిన 74 ప్రభుత్వ ఉద్యోగులతోనూ ప్రభుత్వ శాఖల ఉద్యోగులతోనూ కూడా నడుస్తుంది. అట్ the same time ప్రభుత్వంతో కూడా నడుస్తుంది.
ఈరోజు మొంథా తుఫాన్ను ఎదుర్కొన్నారంటే దానికి కారణం గ్రామ స్థాయిలో ఉండి పనిచేసిన సచివాలయ ఉద్యోగులైతే దాన్ని సూపర్ లీడ్గా తీసుకొని, ఛాలెంజింగ్గా తీసుకొని వ్యవహరించి దాన్ని తిప్పుకొట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది, సీఎం చంద్రబాబు నాయుడు దక్కుతుంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దక్కుతుంది, యువ మంత్రి నారా లోకేష్ దక్కుతుంది. అండ్ డైనమిక్ అండ్ శివంగి, విశాఖపట్నం జిల్లాలో ఆ ఎమ్మెల్యే గారిని, ప్రజెంట్ ఉన్న హోంమంత్రి గారిని చాలామంది శివంగని పిలుస్తారండి. ఎందుకంటే ఎలాంటి విషయాన్నైనా సింగిల్ హ్యాండ్తో ఆమె ఎదుర్కోగలదు. డిజాస్టర్ మేనేజ్మెంట్లు మంత్రిగా ఉన్న వంగలపూడి అనిత గారు కూడా ఈ ఒక్క విషయంలో చాలా బాగా పనిచేశారు. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల కలెక్టర్లు పనిచేశారు. వాళ్ళ యొక్క ఆదేశాలతో సచివాలయ ఉద్యోగులు ఈ పెను ఉపద్రవాన్ని చేతనైన స్థాయిలో ఎదుర్కొని దాన్ని తిప్పికొట్టి ప్రజలకు ఎలాంటి అన్యాయం జరగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసినందుకు మరోసారి ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వ యంత్రాంగంలో మిళితమై ఉన్న 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక వీడియోలో మీ కీలకమైన సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాను. నేను ఇలా కొంతమందికి హెచ్చరిక జారీ చేశాను మరోలా అనుకోవద్దు. నేను చాలా బాధపడ్డాను కాబట్టి, ఫీల్ అయ్యాను కాబట్టి ఆ హెచ్చరిక చేశాను. అలాగని మీరు లైట్ తీసుకోవద్దు. బాలుని ఈరోజు బాలుని, ఈఎన్ఎస్ బాలుని, ENS live ఛానల్ని ఇప్పటివరకు ఒక యాంగిల్లోనే చూశారు, రెండో యాంగిల్ చూడాలని అనుకోవద్దు, చూస్తే తట్టుకోలేరు. అంతవరకు stay tune to ENS live channel. Me ENS ఈరోజు బాలు, విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.